నేను నెల్లూరు జిల్లాకు అనేక సార్లు వచ్చా, నన్ను అవమానించారు, అనేక మాటలు అన్నారు, శాసనసభ సాక్షిగా తల్లిని అవమానించారు. కానీ ఆనాడే చెప్పాం, గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని. మీరు కొట్టే దెబ్బ అదుర్స్. భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు రాని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు కూటమి కైవసం చేసిందంటే దాని వెనకాల మీ కష్టం, మీ చెమట, మీ రక్తం ఉంది. అందుకే మన మహానాడులో చెప్పా, కార్యకర్తలే అధినేతని. ఇది చెప్తాం కాదు, నేను నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఫస్ట్ కార్యకర్తలనే కలుస్తున్నా. లేదంటే ఏ నియోజకవర్గం వెళ్ళినా ఉత్తమ కార్యకర్తలు కలుస్తున్నా. కార్యకర్తలు కలిసిన తర్వాతనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం. మీరు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు. ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నామంటే మీరు ఎదుర్కొంటున్న కష్టాలేంటి నేరుగా తెలుసుకునే దానికే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నట్టు వ్యవహరించాలి. ఆ కసి మనలో పోకూడదు. మీరు నా ఒకవైపే చూస్తారు, అది జగన్మోహన్ రెడ్డి గారితో పోరాడతాం. ఇంకో వైపు ఉంది, అది బాబు గారితో పోరాడతాం. అంటే ఒక సంస్కరణ తీసుకురావాలి, పార్టీలో ఒక మార్పు తీసుకురావాలంటే అహర్నిశలు నేను కష్టపడతా. వేదిక మీద వాళ్ళు కొంతమంది తెలుసు నేను ఎంత పోరాడతాను. ఒక మార్పు తీసుకురావాలంటే పార్టీ కూడా తేలికింది కాదు. సీనియర్లు ఉంటారు, వాళ్ళని గౌరవించాలి, విధి విధానాలు పాటించాలి, ఒక క్రమశిక్షణతో మనం ముందరికెళ్ళాలి. కొన్ని నిర్ణయాలు అయితే నాకు సంవత్సరం పట్టింది, కొన్ని అయితే రెండు సంవత్సరాలు పట్టింది. కానీ నమ్ముకున్న సిద్ధాంతం కోసం నేను పోరాడా, నేను ఏనాడు వదిలిపెట్టలా. కానీ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకున్న తర్వాత తల వంచి నేను అమలు చేస్తా. ఎందుకంటే సిద్ధాంతం ఒకటే, పార్టీ ఫస్ట్, కార్యకర్తలు ఫస్ట్. అప్పుడే మనందరం కలిసికట్టుగా ముందరగలుగుతాం. కలుద్దాం, మాట్లాడదాం. వార్డు అధ్యక్షుడు ఉన్నాడు, పట్టణ పార్టీ ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏకంగా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు ఉన్నారు, జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు. అందరూ కలిసికట్టుగా మాట్లాడుకోవాలి, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. అది దయచేసి గుర్తుపెట్టుకోవాలని ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ నేను కోరుతున్నా. అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేశాం. తల్లికి వందనం ఈరోజు అందజేశాం. వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాం. మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం. మన భూములన్నీ కొట్టేసేదానికి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం రద్దు చేశాం. దీపం పథకం ద్వారా ఉచితంగా సిలిండర్లు ఇచ్చాం. రోడ్ల పైన పడిన గుంతలు కూడా మనం పూడ్చాం. మీరందరూ అనుకోవచ్చు అదేముంది లేరా భయని. ఆ ఒక్క కార్యక్రమం రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఐదు సంవత్సరాలు ఒక్క గుంత కూడా పూడ్చలేదు మహానుభావుడు. మనం చేయాల్సి వచ్చింది రెండు వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క కార్యక్రమానికి అయింది. ఇట్లా ఇచ్చిన హామీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ వెళ్తున్నాం. మనం ప్రజల్లోకి వెళ్ళాలి, మనం మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఒక్క డిఎస్సి ఇలా మనం ఇచ్చాం డిఎస్సి, దానిపైన ముప్పై రెండు ముప్పై మూడు కేసులు పెట్టారు వాళ్ళే. సుప్రీం కోర్టు వరకు వెళ్ళి పోరాడి ఈరోజు డిఎస్సి పూర్తి చేశాం. మనకు ఉపాధ్యాయులు ఆగస్ట్ మాసంలోనే చేతికి వస్తాయి.
మాట్లాడాలి, చేసిన పనులు చెప్పాలి, చేయాల్సింది కూడా బాధ్యతగా చెప్పాలి. ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. ఒక టీసీఎస్ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, ఇవన్నీ మన రాష్ట్రానికి వస్తున్నాయి. ప్రాంతానికి పెద్ద ఎత్తున రిఫైనరీ కూడా రాబోతుంది. రెండు మూడు సంవత్సరాల్లో మనకి కంపడతాయి. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఒక్క అలక వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో ఐదు సంవత్సరాలు మనందరం అనుభవించాం, ఒక నరకం అనుభవించాం. మనకు బయటికి రానిలా మహిళలు కష్టపడి పనిచేస్తుంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, ట్రోల్ చేశారు, మహిళలను అవమానించే విధంగా మాట్లాడారు. అందుకే అన్ని గుర్తు పెట్టుకోవాలి మనం. మంచి రోజులు వచ్చేసినాయి, ఏదో మనం పని చేసుకుంటూ వెళ్తున్నాం అంటే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతాం. ఇది జాగ్రత్తగా ఉండాలి. ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక మనిషిని పరామర్శించడానికి వెళ్తే ముగ్గురు చంపాడు, కారు కింద పడేసి చంపేశాడు. రెండో వ్యక్తి అక్కడికి వెళ్ళేటప్పుడు ఊపిరి ఆడలేక చనిపోయాడు. మూడో వ్యక్తి అంబులెన్స్ లో ఇరుకుపోయాడు ట్రాఫిక్ జామ్తో. జన సమీకరణ మనం చేయలేక కాదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు, మన వల్ల ప్రజలు నష్టపోకూడదు అని మనం ఆలోచించాం. అరే ఒక కార్యకర్త కారు కింద పడితే కనీసం దిగి చూసే మనసు లేదండి. ఆ కార్యకర్తను తీసుకుని రోడ్డు పక్కన పడేసి వెళ్ళిపోయారు. అదే కానీ దిగి చూసి హాస్పిటల్ పంపించుంటే ఆ వ్యక్తి ఈరోజు బతికే పరిస్థితి. ఆయన ఈరోజు ఎవరిని పరామర్శిస్తున్నాడు? బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్. మన తెలానికి వెళ్ళింది ఎవరంటే గంజాయి బ్యాచ్. మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నూట అరవై నాలుగు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపేశారు. ఆనాడే భయపడలేదు, ఈయన రపరపకు భయపడతావా? ఏం ఆడతాడు? బాబు గారిని బయటికి రాకుండా గేట్కే తాళం వేశాడు ఆయన, తాడు కట్టాడు, ఈయన మాడతాడు. అంటే చూడండి, ప్రతిపక్షంలోకి వచ్చినా కూడా మనుషుల మార్పు లేదు. నియోజకవర్గానికి వచ్చేగల ప్రధానంగా నెల్లూరు సిటీతో మంగళగిరి పోటీ పడుతుంది. No second thought. కానీ కష్టపడాలి, ఒక బాధ్యతగా పనిచేయాలి. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, మనందరం ఈరోజు రాజకీయాల్లోకి వచ్చామంటే ఒక మార్పు చేసినాక వచ్చాం, ప్రజలకి సేవ చేసినాక వచ్చాం. మన జీవిత ప్రయాణంలో మనం ఎంతో మందికి సహాయం చేసిన, ఒక అధికారంలో ఉన్నప్పుడు ఒక సంవత్సరంలో అన్ని పనులు చేయగలుగుతాం. అది ఒక పార్టీ గొప్పతనం, ఒక వ్యవస్థ గొప్పతనం. My TDP app ఉంది. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం ఆ యాప్లో ఎంటర్ చేయాలి. దానికి కారణం కూడా ఒకటే, పనిచేసే వాళ్ళకి ఫోటోలు దిగే వాళ్ళ మధ్యన తేడా ఉండాలని మీరే పదే పదే నన్ను కోరారు, అందుకే తీసుకొచ్చాం. సో ఎవరైతే పని చేస్తారో వాళ్ళని గుర్తించేదానికి తీసుకొచ్చాం. టెక్నాలజీతో మనందరం అనుసంధానం అవ్వాలి, నేర్చుకోవాలి. మీరు టెక్నాలజీ అందరూ బాగా వాడతారు కదా, సో పార్టీ నుంచి మీకు ఏం తెలియజేయాలని నేరుగా my TDP app ద్వారా తెలియజేస్తాం. ఒక పట్టుదల, ఒక క్రమశిక్షణతో పనిచేయాలి. ఒక రెండు రోజులు పట్టిన ప్రతి గడప దొక్కాలి. మనం చెప్పాల్సింది చాలా వివరంగా ప్రజలు తెలియజేసే బాధ్యత మన పైన ఉంది. వాళ్ళు ఒకవేళ ఏమైనా సమస్య తెలియజేస్తే అదే యాప్లో ఎంటర్ చేసే మార్గం కూడా ఇచ్చాం, ఫీడ్బ్యాక్ మెకానిజం. మీరు కూడా మాకు తెలియజేస్తే ఓకే ఇంట్లో ఇది ఇది ఒక ఐడియా వస్తుంది పార్టీ కూడా. అది మళ్ళీ బాబు గారి ముందలు పెట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, పాలసీలు ఇంకా మెరుగు ఎట్లా మెరుగుపరచాలి దానిపైన మేము చర్చిస్తాం.
చివరిగా రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి, కేసులు. ఎవరిపైన అయితే కేసులు ఉంటే దయచేసి పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ శ్రీకాంత్ అని ఉంటాడు, వివరాలు మొత్తం ఇవ్వండి. ఇప్పటికీ రెండు వేల తొమ్మిది వందల కేసులు దొంగ కేసులు పెట్టారని మాకు తెలిసింది. వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. సుమారుగా పదమూడు వందల కేసులు ఇప్పటికీ క్లియర్ చేశాం. మిగతా అన్ని కూడా పద్ధతి ప్రకారం చేస్తున్నాం. అన్ని కేసులు ఒకేసారి తీయలేము, ఎందుకంటే ఛార్జ్ షీట్ అయినా కొన్ని ఉంటాయి, కోర్టులో కొన్ని ఉంటాయి. ఆ ప్రక్రియ పూర్తవ్వాలి. జాతీయ అధ్యక్షులు వారు నాకు ఇచ్చిన ఆదేశాలు డిసెంబర్ నెలాఖరికల్లా అన్ని కేసులు ఎత్తేయాలని చెప్పారు. దాని తర్వాత మీరు వచ్చి మటు కేసు ఉందంటే నాకు పడుతుంది దెబ్బలు. ఇదిగోండి అన్న, ఇది కేసు అంటే నేను తీపిచ్చిపోతే తప్పు నాది. రెండోది, గతంలో కొన్ని పనులు చేశాం, ప్రజల కోసం చేశాం. రోడ్ అని, డ్రైన్ అని అనేక కార్యక్రమాలు చేశాం. బిల్స్ పెండింగ్ ఉన్నాయి, టెన్ పర్సెంట్ ఎంత ఉంది, ఒక మూడు వందల కోట్లు. అది కేంద్ర ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ చేస్తాం. వర్కులు ప్రీ క్లోజ్ చేశారు ఉపాధి హామీ కింద, అది తెరిపించి డబ్బులు తిరిగి ఇప్పించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. పార్టీ హౌస్కి వెళ్ళండి, వివరాలు తెలియజేయండి, ఆ బిల్స్ అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖం తెలుపుతున్నా. చేస్తున్న కార్యక్రమాలు చెప్పాలని ఛాలెంజ్ చేయాలి. ఈరోజు మీరు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్ ఇస్తున్నాం, నాణ్యత చూసారా? బట్ట క్వాలిటీ చూసారా? బుక్స్ క్వాలిటీ చూసారా? ఈరోజు స్కూల్స్లో సన్న బియ్యం ఇస్తున్నాం మధ్యాహ్న భోజనం పథకంలో. ఇట్లా అద్భుతంగా మనం చేస్తున్నాం కార్యక్రమాలు. చేయక కాదు, చేసినే చెప్పాలి, చేయాల్సింది ఉంది, అన్ని చేసామని నేను చెప్పట్లేదండి. అందుకే సుపరిపాలనలో తొలి అడుగు అని పేరు పెట్టాం. నూట యాభై ఒకటి పదకొండు అయింది. కారణం ఏంటి? అహంకారం, వాళ్ళు మాట్లాడిన విధానం. ప్రజలు మన దగ్గర కోరేది పలకరింపు, ఆప్యాయంగా మాట్లాడాలి. అందరికి నమస్కారం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై హింద్.
జోహార్.